Hi hello friends, welcome to Photoshop Guru channel. నిన్నటి వీడియోలో ఏంటంటే మనం ఆల్బమ్ డిజైనర్ కి ఉపయోగపడేటటువంటి పది వాల్యుబుల్ టిప్స్ కోసం మనం మాట్లాడుకున్నాం. ఈ రోజు వీడియోలో ఏంటంటే అసలు ఆల్బమ్ డిజైనింగ్ చేసేటప్పుడు ఎయిట్ బిట్ లో పెట్టి చేయాలా, సిక్స్టీన్ బిట్ లో చేయాలా, అసలు ఎయిట్ బిట్ అంటే ఏంటి, సిక్స్టీన్ బిట్ అంటే ఏంటి, సిక్స్టీన్ బిట్ లో ఏ ఏ ఫిల్టర్స్ వర్క్ అవుతాయి, ఎయిట్ బిట్లో ఏ ఏ ఫిల్టర్స్ వర్క్ అవుతాయి, అసలు ఈ బిట్స్ వల్ల ఉపయోగం ఏంటి, సిక్స్టీన్ బిట్ ఎప్పుడు వాడాలి, సిక్స్టీన్ బిట్ ఎప్పుడు అవసరం లేదు, ఆల్బమ్ డిజైనింగ్ లో వర్క్ చేసేటప్పుడు మన వర్క్ ఫ్లోకి సరిపోయే కరెక్ట్ సెట్టింగ్స్ ఏంటి, ఫోటోషాప్ లో ఉన్నటువంటి టూల్స్ ఏ బిట్ లో ఎలా ప్రవర్తిస్తాయి, సిక్స్టీన్ బిట్ పై పనిచేసే ఫిల్టర్స్ ఏంటి, పనిచేయనటువంటి ఫిల్టర్స్ ఏంటి, అసలు స్కిన్ ఫిల్టర్స్ అనేవి సిక్స్టీన్ బిట్ లో పనిచేస్తాయా లేదా, ఇలా బిట్స్ కి సంబంధించి చాలా విషయాలు మనం ఈ రోజు వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. క్లాస్ లోకి వెళదాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకా మీకు ఈ వీడియో హెల్ప్ అయింది అంటే కింద ఉన్నటువంటి హైప్ ని క్లిక్ చేయండి, సరేనా? ఇంకెందుకు ఆలస్యం, చలో రండి క్లాస్ లోకి వెళదాం. ఫోటోషాప్ లో ఉన్నటువంటి ఎయిట్ బిట్, సిక్స్టీన్ బిట్ ఇవి ఏంటంటే ఇమేజ్ లో ఉన్నటువంటి కలర్ డెప్త్ కోసం తెలియజేస్తాయి, కలర్ ఇన్ఫర్మేషన్ కోసం తెలియజేస్తాయి. వీటి ద్వారా ఛానల్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి అనే విషయం మనకి తెలుస్తుంది అనమాట. అసలు ఛానల్ అంటే ఏంటి? ఛానల్ అంటే ఆర్జీబీ. ఆర్జీబీ అనేది ఒక ఛానల్. ఆర్జీబీలో ఏమేమి ఉంటాయి? రెడ్, గ్రీన్, బ్లూ. ఇలా అదే ఎయిట్ బిట్కి వచ్చామనుకోండి, రెడ్లో టూ ఫిఫ్టీ సిక్స్ కలర్స్ ఉంటాయి, అలానే గ్రీన్లో టూ ఫిఫ్టీ సిక్స్ కలర్స్ ఉంటాయి, అలానే బ్లూలో టూ ఫిఫ్టీ సిక్స్ కలర్స్ ఉంటాయి. Two fifty six into two fifty six into two fifty six అంటే sixteen point seven million colours ఉంటాయి అన్నమాట. ఒక ఎయిట్ బిట్ లో sixteen point seven million colours అనేవి ఉంటాయి. అలానే సిక్స్టీన్ బిట్ కి వచ్చామనుకోండి, ప్రతి ఛానల్లో అరవై ఐదు వేల ఐదు వందల ముప్పై ఆరు కలర్స్ ఉంటాయి. ఇప్పుడు sixty five thousand five thirty six into sixty five thousand five thirty six into sixty five thousand five thirty six equals to trillions of colours అండి. మీరు మీరు సిక్స్టీన్ బిట్ లో వర్క్ చేశారనుకోండి, ఫైనర్ గ్రేడియేషన్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు చూడండి, ఫస్ట్ పాయింట్, అసలు bit depth ఎలా చూడాలి, ఎలా మార్చాలి? మీరు ఫోటోషాప్ లోకి ఇమేజ్ ఓపెన్ చేయండి, మెనూలోకి వెళ్ళండి, ఇమేజ్ లో ఉన్నటువంటి మోడ్ లోకి వెళ్ళండి. అక్కడ మీరు eight bit or sixteen bit channel ని మీరు చూడగలుగుతారు. మీరు ఎయిట్ బిట్ కావాలంటే ఎయిట్ బిట్ లో పెట్టుకోండి, అలానే సిక్స్టీన్ బిట్ కావాలంటే సిక్స్టీన్ బిట్ లో టిక్ చేశారనుకోండి, అది ఎయిట్ బిట్ నుండి సిక్స్టీన్ బిట్ కి కన్వర్ట్ అవుతుంది. ఫోటోషాప్ లో టూల్స్ ఎలా ప్రవర్తిస్తాయి, ఎయిట్ బిట్ లో ఉండేటప్పుడు ఎలా వర్క్ అవుతాయి, అలానే సిక్స్టీన్ బిట్ లో ఉన్నప్పుడు ఎలా వర్క్ అవుతాయి అనేది మనం చెప్పుకోబోతున్నాం. కలర్ అడ్జస్ట్మెంట్స్ అనేవి అంటే లెవెల్స్ కానీ, కర్వ్స్ కానీ, హ్యూ అండ్ సాచురేషన్ కానీ ఇలాంటివి ఎలా పనిచేస్తాయి. మీరు ఎయిట్ బిట్లో వర్క్ చేశారనుకోండి, లిమిటెడ్ యాక్యురసీ, స్ట్రాంగ్ అడ్జస్ట్మెంట్స్ చేశారనుకోండి, పోస్టరైజేషన్ లెక్క కలర్ బ్లాక్స్ అనేవి వస్తాయి.
ఎక్కువ హెవీ వర్క్ చేసినప్పుడు, ఎయిట్ బిట్లో ఉన్నప్పుడు. అదే మీరు సిక్స్టీన్ బిట్లో వర్క్ చేశారనుకోండి, ఫైనర్ కంట్రోల్ అనేది ఉంటుంది, స్మూత్ కలర్ ట్రాన్సిజన్స్ అనేవి ఉంటాయి. ఎడిట్స్ అప్లై చేసిన తర్వాత కూడా ఇమేజ్ అనేది డిగ్రేడ్ కాకుండా ఉంటుందండి సిక్స్టీన్ బిట్లో వర్క్ చేసినప్పుడు. అదే ఇప్పుడు మీరు గ్రేడియంట్ టూల్ తీసుకున్నారనుకోండి, ఎయిట్ బిట్లో మీరు వర్క్ చేశారనుకోండి, స్కై, స్కిన్ టోన్స్ లాంటి గ్రేడియంట్స్ లో విజిబుల్ బ్యాండ్స్ అనేవి వస్తాయి, అంటే లైన్స్ లాగా వస్తుంది. అదే మీరు సిక్స్టీన్ బిట్ లో వర్క్ చేసినప్పుడు సేమ్ గ్రేడియంట్ అనేది చాలా స్మూత్ గా ఉంటుంది, బ్యాండింగ్ అనేది కనిపించదు. హీలింగ్ బ్రష్ గానీ క్లోన్ స్టాంప్ కనుక తీసుకున్నట్లయితే ఎయిట్ బిట్ లో మీరు వర్క్ చేసినప్పుడు మైనర్ కలర్స్ అనేవి మిస్ మ్యాచ్ అవుతాయండి, కొంచెం బ్లెండింగ్ ఇష్యూస్ కూడా ఉంటాయి. అదే సిక్స్టీన్ బిట్ లో మీరు వర్క్ చేసినప్పుడు బ్లెండింగ్ అనేది చాలా నేచురల్ గా ఉంటుంది. ఎస్పెషల్లీ స్కిన్ రీటచింగ్ లో చాలా యూజ్ఫుల్ గా ఉంటుంది. స్మార్ట్ ఫిల్టర్స్ అలానే అడ్వాన్స్డ్ ఎఫెక్ట్స్ అనేవి వాడేటప్పుడు ఎయిట్ బిట్ లో మీరు వాడినప్పుడు లో ప్రిసిజన్ ఫిల్టర్స్ అప్లై చేసినప్పుడు ఆర్టిఫాక్ట్స్ వచ్చే అవకాశం అనేది కొంచెం ఉందండి. అదే మీరు సిక్స్టీన్ బిట్ లో వర్క్ చేసినప్పుడు ఫిల్టర్స్ మోర్ యాక్యురేట్ గా వర్క్ అవుతాయి, clarity loss and edge problems అనేవి చాలా తక్కువగా ఉంటాయండి. ఆ photoshop లో మనం ఇమేజ్ సిక్స్టీన్ బిట్ లో ఉన్నప్పుడు అన్ని ఫిల్టర్స్ వర్క్ అవుతాయా లేదా అనేది ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. సిక్స్టీన్ బిట్ లో అన్ని ఫిల్టర్స్ పనిచేస్తాయంటే పని చేయవండి, కొన్ని ఫిల్టర్స్ అయితే వర్క్ అవ్వవు. అవి ఏం ఫిల్టర్స్ అనేవి కూడా మనం చెప్పుకోబోతున్నాం. అన్ని ఫిల్టర్స్ వర్క్ చేయవు, కానీ మెయిన్ ఫిల్టర్స్ అన్ని సిక్స్టీన్ బిట్ లో వర్క్ అవుతాయి. సిక్స్టీన్ బిట్ ఇమేజెస్ పై వర్క్ చేసేటటువంటి ఫిల్టర్స్ ఏంటి అనేది చూద్దాం. గాజియన్ బ్లర్ వర్క్ అవుతుంది, లెన్స్ బ్లర్ వర్క్ అవుతుంది, unsharp mask, smart sharpen, camera raw filter, noise reduction, liquify, high pass, lighting effects, ఇవి కొత్తగా వచ్చిన వెర్షన్స్ లో మాత్రమే. Shadows and highlights, all adjustment layers, ఇవన్నీ కూడా సిక్స్టీన్ బిట్ పై వర్క్ అవుతాయి. సిక్స్టీన్ బిట్ పై పనిచేయనటువంటి ఫిల్టర్స్ ఏంటో చూద్దాం. కొన్ని లెగసీ ఫిల్టర్స్ గానీ లేదా ఆర్టిస్టిక్ ఎఫెక్ట్స్ గానీ సిక్స్టీన్ బిట్ కి సపోర్ట్ చేయవు. అవి ఏంటి అని మీరు ఫిల్టర్ లో ఉన్నటువంటి స్కెచ్ అప్లై చేయాలంటే అది వర్క్ అవ్వదు సిక్స్టీన్ బిట్ లో. ఫిల్టర్ లో ఉన్నటువంటి ఆర్టిస్టిక్ అది పని చేయదు. ఫిల్టర్ లో ఉన్నటువంటి టెక్స్చర్ ఇది కూడా వర్క్ అవ్వదు. ఫిల్టర్ లో ఉన్నటువంటి స్టైలైజ్ లో ఉన్నటువంటి సోలరైజ్ ఇది కూడా వర్క్ అవ్వదు. ఫిల్టర్ లో ఉన్నటువంటి హాఫ్ టోన్ ప్యాటర్న్ ఇది కూడా వర్క్ అవ్వదు. ఫిల్టర్ లో ఉన్నటువంటి గ్లోయింగ్ ఎడ్జెస్ ఇవి కూడా సిక్స్టీన్ బిట్ లో వర్క్ అవ్వవు. వీటిని మీరు వాడాలి అనుకుంటే అవన్నీ ఎయిట్ బిట్ లో కన్వర్ట్ చేసుకుని మీరు వాడుకోవచ్చు. స్కిన్ వర్క్ చేసేటప్పుడు స్కిన్ ఫైనర్ అనేది సిక్స్టీన్ బిట్ లో వర్క్ అవుతుందా అంటే వర్క్ అవుతుంది. సిక్స్టీన్ బిట్ లో స్పాట్ హీలింగ్ బ్రష్ అనేది వర్క్ అవుతుంది, క్లోన్ స్టాంప్ అనేది వర్క్ అవుతుంది, ఫ్రీక్వెన్సీ సపరేషన్ కూడా మాన్యువల్ మెథడ్ లో కూడా వర్క్ అవుతుంది, గాజియన్ బ్లర్ ప్లస్ మాస్క్ కూడా వర్క్ అవుతుంది, డాడ్జ్ అండ్ బర్న్ కూడా వర్క్ అవుతుంది. మీరు ఎయిట్ బిట్ వాడాలా సిక్స్టీన్ బిట్ వాడాలా అనే కన్ఫ్యూజన్ ఏం కాకండి. మీరు ఎప్పుడైతే మీరు డైరెక్ట్ కెమెరా నుండి మీకు రా ఫైల్స్ వచ్చాయి అనుకోండి మీ దగ్గరికి, వాటిని మీరు రా ఫైల్స్ ని ఎడిట్ చేయాలనుకోండి, మీరు కెమెరా నుండి వచ్చినటువంటి రా ఫైల్స్ జేపీజీ కంటే కూడా క్వాలిటీ ఎక్కువ ఉంటాయి, జేపీజీ కంటే కూడా సైజ్ ఎక్కువ ఉంటాయి. అలాంటి రా ఫైల్స్ మీరు వర్క్ చేయాలనుకున్నప్పుడు అవి సిక్స్టీన్ బిట్లో వర్క్ చేయండి. అవి అవి కెమెరాలో ఓపెన్ చేసుకుని దానికి మీరు వర్క్ చేశారనుకోండి, మీ వర్క్ ఫ్లో అనేది అసలు రిజల్ట్ అనేది చాలా ఫైనల్ రిజల్ట్ అనేది ఉంటుంది. నార్మల్ జేపీజీ జేపీజీ పై వర్క్ చేసేదానికంటే కూడా మీరు రా ఫైల్స్ పై వర్క్ చేశారనుకోండి సిక్స్టీన్ బిట్లో, దాని ద్వారా వచ్చేటటువంటి అవుట్పుట్ అనేది చాలా బాగుంటుంది. జేపీజీ పై పనిచేస్తే ఏమవుతుంది? జేపీజీ అనేది ఎయిట్ బిట్లోనే ఉంటుంది, అంటే no sixteen bit colour depth అన్నమాట. లిమిటెడ్ టోనల్ రేంజ్ అనేది, lesser editing flexibility, compression artifacts అనేవి ఉన్నాయండి. జేపీజీ పై మీరు స్కిన్ ఎడిటింగ్ చేయాలనుకోండి, కలర్ స్మూత్నెస్ అనేది ఎలా ఉంటుందంటే లిమిటెడ్ అండి. బ్యాండింగ్ అనేది ఈజీగా వస్తుంది. స్కిన్ రీటచింగ్ అనేది okay, but finer quality degrade అనేది అవ్వచ్చు. మల్టిపుల్ ఎడిట్స్ అనేవి చేశారనుకోండి, క్వాలిటీ అనేది తగ్గుతుంది. Especially after saving multiple times save చేసినప్పుడు క్వాలిటీ అనేది తగ్గుతుంది. ప్లగ్ఇన్స్ లైక్ స్కిన్ ఫైనర్ ఇవి వర్క్ అవుతాయా అంటే వర్క్ అవుతాయి, బట్ జేపీజీలో లిమిటేషన్స్ అనేవి ఉన్నాయి. అదే మీరు రా ఫైల్లో మీరు వర్క్ చేశారనుకోండి, నో లిమిటేషన్స్ అనమాట. మీరు ఎంత హెవీ వర్క్ చేసినా కూడా అసలు క్వాలిటీ అనేది లెస్ కాకుండా ఉంటుంది. అదే మీరు జేపీజీ మీద వర్క్ చేస్తే కొన్ని లిమిటేషన్స్, అంటే కొంత వర్క్ అనేది మీ చేతుల్లో లాస్ అయినట్టే. ఎప్పుడైనా మీరు ఫైనల్ రిజల్ట్ అనేది ఇవ్వాలి అనుకుంటే సిక్స్టీన్ బిట్లో ఇవ్వండి. సిక్స్టీన్ బిట్లో చేయాలి అంటే మీరు మీ దగ్గరకు వచ్చిన డేటా అనేది రా ఫార్మేట్లో ఉండాలి. రా ఫార్మేట్లో ఉన్నటువంటి డేటాని మీరు వర్క్ చేసినప్పుడు రిజల్ట్ అనేది చాలా ఫైనల్ రిజల్ట్ అనేది ఉంటుంది. అదే లేదు మీరు ఓన్లీ జేపీజీ మీద మాత్రమే వర్క్ చేస్తారు అంటే అది ఎయిట్ బిట్లోనే ఉంటుంది. దాన్ని మీరు మోడ్ సిక్స్టీన్ బిట్కి కన్వర్ట్ చేసేసి తర్వాత మీరు వర్క్ చేసినా కూడా రిజల్ట్ అనేది సిక్స్టీన్ బిట్ రిజల్ట్ అంత రాదు, కానీ ఫైనల్ రిజల్ట్ అయితే ఉంటుంది. నార్మల్ జేపీజీ మీద వర్క్ చేసేదానికంటే కూడా బెటర్ రిజల్ట్ అయితే ఉంటుంది. అసలు డిఫరెన్స్ ఏంటి రాకి జేపీజీకి, రా ఫార్మాట్లో ఉన్నటువంటి ఫైల్కి అలానే జేపీజీ ఫార్మాట్లో ఉన్నటువంటి ఫైల్కి తేడా ఏంటి? bit depth అనేది రా ఫార్మాట్లో ఉన్నప్పుడు ట్వెల్వ్ నుండి ఫిఫ్టీన్ కానీ సిక్స్టీన్ కానీ ఈ మూడింటిలో ఏదో ఒక దాంట్లో bit depth అయితే ఉంటుంది. అదే మీరు జేపీజీలో మీరు చూసుకుంటే bit depth అనేది ఎయిట్ మాత్రమే ఉంటుంది. మీరు రా ఫార్మాట్లో ఎడిటింగ్ ఫ్లెక్సిబిలిటీ అనేది చాలా హై అన్నమాట. అదే జేపీజీ వరకు వచ్చేసరికి ఎడిటింగ్ ఫ్లెక్సిబిలిటీ అనేది లో ఉంటుంది, అంటే తక్కువ ఉంటుంది. కలర్ రిటెన్షన్ అనేది మీరు రా ఫార్మాట్ లో అయితే హైగా ఉంటుంది, అదే కలర్ రిటెన్షన్ అనేది బెటర్ గా ఉంటుంది రా ఫార్మాట్ లో. అది అదే ఎయిట్ బిట్ కి వచ్చేసరికి లెస్ ఉంటుందండి. స్కిన్ రీటచింగ్ క్వాలిటీ అనేది రా ఫార్మాట్ లో ఎక్సలెంట్ ఉంటుంది. అదే మీరు జేపీజీ ఫార్మాట్ కి వచ్చేసరికి ఓకే లిమిటెడ్ లో మాత్రమే చేయగలుగుతారు. మీరు రా ఫార్మాట్ లో మీరు వర్క్ చేసేసరికి మీకు వచ్చేటటువంటి అవుట్పుట్ ఇమేజ్ క్వాలిటీ అనేది చాలా హై ఉంది. జేపీజీలో వర్క్ చేశాక మీరు అవుట్పుట్ సేవ్ చేశాక దాని సైజ్ అనేది తక్కువ ఉంటుంది. ఎవరికి రికమెండ్ చేస్తున్నామంటే సిక్స్టీన్ బిట్ అనేది ప్రొఫెషనల్ గా ఆల్బమ్ డిజైనింగ్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి సిక్స్టీన్ బిట్ అనేది సపోర్ట్ అవుతుంది. అలా కాకుండా క్విక్ వెబ్ యూజ్ ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ ఎయిట్ బిట్ అనేది సపోర్ట్ అవుతుంది. మీరు జేపీజీ చూసుకోండి, మీకు ఫైనల్ రిజల్ట్ అనేది రావాలి అంటే రా ఫార్మాట్లో ఉన్నటువంటి ఇమేజ్కి మీరు వర్క్ చేసినప్పుడు రిజల్ట్ అనేది చాలా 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 బాగా వస్తుంది. ఆల్బమ్ డిజైనింగ్ చేసేటప్పుడు ఏ ఫార్మాట్ బెస్ట్? రా ఫార్మాట్లో మీరు వర్క్ చేస్తూ ఉన్న సిక్స్టీన్ బిట్లో పిఎస్డి కానీ టిఫ్ ఫార్మాట్లో ఉన్న ఫైనల్ జేపీజీ అనేది చాలా క్వాలిటీగా ఉంది. Why sixteen bit is better for album designers? Colour quality అనేది ఎయిట్ బిట్లో ఓకే ఉంటుంది, అదే ఇందులో సిక్స్టీన్ బిట్లో సూపర్బ్ ఉంటుంది, ఎక్సలెంట్. స్కిన్ రీటచింగ్ చేశారే అనుకోండి ఎయిట్ బిట్లో అప్పుడప్పుడు లైన్స్గా ఫామ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇందులో మీరు వర్క్ చేశాక స్మూత్ రిజల్ట్ అనేది ఉంటుంది సిక్స్టీన్ బిట్లో. గ్రేడియంట్ బ్లెండింగ్ మీరు చేశారనుకోండి ఎయిట్ బిట్లో విజిబుల్ స్టెప్స్ అనేవి తెలిసిపోతాయి, చిన్న చిన్న లైన్స్గా మనకి అర్థమైపోతుంది. అదే మీరు సిక్స్టీన్ బిట్లో స్మూత్ రిజల్ట్ అయితే ఉంటుంది. జూమ్ క్వాలిటీ అనేది మీరు ఎయిట్ బిట్లో వర్క్ చేసేటప్పుడు grainy if you are over edited, మీరు ఎక్కువ ఎడిట్ చేశారనుకోండి గ్రెయిన్స్ అంటే చుక్క చుక్కలు చాలా చుక్కలుగా కనిపిస్తుంది. అదే సిక్స్టీన్ బిట్లో వర్క్ చేసినప్పుడు మీకు అలా గ్రెయిన్ ఏం కనిపించదండి, స్మూత్ అవుట్పుట్ అయితే ఉంటుంది. లార్జ్ ప్రింట్స్ అంటే ఏ త్రీ కానీ ఏ టూ కానీ మీరు అంతకంటే హై క్వాలిటీ ప్రింట్స్ ఇచ్చేటప్పుడు ఎయిట్ బిట్లో మీరు వర్క్ చేసినప్పుడు కలర్ అనేది బ్రేక్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఆల్బమ్ డిజైనింగ్కి ఏ బిట్ వాడితే మంచిది? ఇదే కదా మనకి కావాల్సినటువంటి పాయింట్. ఆల్బమ్ డిజైనింగ్కి ఉత్తమమైనటువంటి ఫార్మాట్ ఏంటంటే సిక్స్టీన్ బిట్ అన్నమాట. ఇందులో మీరు పిఎస్డి ఫార్మాట్లో చేసిన, టిఫ్ ఫార్మాట్లో చేసి తర్వాత మీరు జేపీజీ ఫార్మాట్ చేశారనుకోండి, రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒరిజినల్ ఫొటోస్ అంటే డిఎస్ఎల్ఆర్లో కానీ మిర్రర్లెస్ కెమెరాలో తీసినటువంటి ఫోటో రా డేటా ఏదైతే ఉంటుందో వాటిని మీరు ఎడిట్ చేయాలంటే సిక్స్టీన్ బిట్ అనేది చాలా బెటర్ రిజల్ట్ అయితే మీకు ఇస్తుంది. సిక్స్టీన్ బిట్లో మీరు వర్క్ చేసినప్పుడు ఎడిటింగ్ చేసేటప్పుడు స్కిన్ స్మూత్ కానీ కలర్స్ కానీ ఇవి చాలా మృదువైన రంగులు, క్వాలిటీ లెస్ కాకుండా వస్తాయి అన్నమాట సిక్స్టీన్ బిట్లో. ఆల్బమ్ లేఅవుట్ డిజైన్స్ ఇవి మీరు సిక్స్టీన్ బిట్లో చేసినప్పుడు లేయర్స్ కానీ టెక్స్ట్ కానీ సిక్స్టీన్ బిట్లో మీరు ఈజీగా పెట్టొచ్చు. ఫైనల్ ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు మాత్రం జేపీజీలో తీసుకోండి, రిజల్యూషన్ అనేది త్రీ హండ్రెడ్ పిక్సెల్స్ అనేవి పెట్టుకోండి. అన్ని ల్యాబ్స్ కి కూడా కాంపాటబుల్ ఉంటుంది మీరు సిక్స్టీన్ బిట్లో చేసినా కూడా. జేపీజీ పై మీరు చేస్తున్నారు అంటే మీ దగ్గరికి రా ఫైల్స్ రావట్లేదు, ఓన్లీ జేపీజీ ఫైల్స్ మాత్రమే వస్తున్నాయి. దాని ద్వారా ఒక మంచి రిజల్ట్ ఎలా గెయిన్ చేయాలి? జేపీజీ ఫైల్ ని ఫోటోషాప్ లోకి ఓపెన్ చేసుకోండి, మెనూలోకి వెళ్ళండి, ఇమేజ్ లో ఉన్నటువంటి మోడ్ లో ఉన్నటువంటి సిక్స్టీన్ బిట్ ఛానల్ ని యాక్టివేట్ చేసుకోండి. మీ ఎడిటింగ్ అనేది స్మూత్ అవుతుంది అనమాట. వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఫైల్ లోకి వెళ్ళండి, సేవ్ యాజ్ చెప్పండి. పిఎస్డి ఫార్మాట్ లో చేస్తే పిఎస్డి ఫార్మాట్, లేదు జేపీజీ ఫార్మాట్ లో చేస్తే జేపీజీ పెట్టి డిపిఐ మాత్రం త్రీ హండ్రెడ్ పెట్టుకోండి, సరేనా? ఎందుకు సిక్స్టీన్ బిట్ అనేది మంచిది? ఎయిట్ బిట్ తో పోల్చుకుంటే సిక్స్టీన్ బిట్ అనేది ఎందుకు మంచిది? స్కిన్ స్మూత్నెస్ అనేది చాలా బాగుంటుందండి సిక్స్టీన్ బిట్లో. అదే ఎయిట్ బిట్లోకి వచ్చేసరికి ప్యాచీగానే ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ గ్రేడియంట్స్ అనేవి సూపర్ స్మూత్గా ఉంటాయి సిక్స్టీన్ బిట్లో. ఎయిట్ బిట్లో ఏంటంటే కలర్స్ లైన్స్ కనిపించవచ్చు, కలర్ కరెక్షన్ అనేది మీరు ఎయిట్ బిట్ లో చేసేటప్పుడు క్వాలిటీ అనేది డిగ్రేడ్ అవుతుంది. అదే మీరు సిక్స్టీన్ బిట్ లో సేఫ్ ఎడిటింగ్ అయితే ఉంటుంది. Zoom and print quality eight bit లో చేసేటప్పుడు కొంచెం పిక్సలేట్ అయితే అవ్వచ్చు ఎయిట్ బిట్ లో. మీరు సిక్స్టీన్ బిట్ లో చేస్తే అలాంటి ప్రాబ్లం ఎప్పటికీ రాదు, హై క్వాలిటీ రిజల్ట్ అయితే ఉంటుంది. ఆల్బమ్ సైజ్ ప్రింట్స్ అంటే ఏ త్రీ కానీ ఏ టూ కానీ అంతకంటే హై ఎయిట్ బిట్ లో చేసినప్పుడు కొంచెం ఫేడ్ అయ్యే అవకాశం అయితే ఉంది. అదే సిక్స్టీన్ బిట్ లో మీరు చేసేటప్పుడు రిచ్ కలర్స్ అనేవి మీరు గెయిన్ చేయొచ్చు. ఇది ఒక చిన్న సీక్రెట్. ఇప్పటి వరకు మనం ఎయిట్ బిట్ లోనే వర్క్ చేసేస్తున్నాం, చాలా స్పీడ్ గా వర్క్ చేసుకుంటున్నాము. ఓకే, మనకి ఎయిట్ బిట్ లో చేస్తూ జేపీజీ మీద వర్క్ చేస్తూ కూడా మనకి ఒక మంచి అవుట్పుట్, ఇంకా బెటర్ అవుట్పుట్ వస్తే బాగుండేది అని చిన్న ఫీల్ అయితే ఉంటుంది. ఆ ఫీల్ రియాలిటీలోకి రావాలి అంటే ఇకపై మీరు వర్క్ చేసేటప్పుడు మీ మోడ్ ని ఎయిట్ బిట్ నుండి సిక్స్టీన్ బిట్ కి కన్వర్ట్ చేసి మీరు వర్క్ చేసి చూడండి. ఇప్పటిలాగా జేపీజీ పై వర్క్ చేయకుండా మీకు రా ఫార్మాట్ లో వచ్చినటువంటి ఫోటో పై వర్క్ చేసి ట్రై చేసి చూడండి అసలు వేరియేషన్ ఎలా ఉంటుంది అనేది. ప్రింటింగ్ ల్యాబ్స్ కి ఎలా ఇవ్వాలి అంటే ఫైనల్ ఇమేజ్ ని మీరు జేపీజీ ఫార్మాట్ లోనే పెట్టండి, ఎయిట్ బిట్ పెట్టుకోండి, రిజల్యూషన్ అనేది త్రీ హండ్రెడ్ లో పెట్టి సేవ్ చేసి ఇవ్వండి. కానీ ఎడిటింగ్ అండ్ డిజైనింగ్ స్టేజ్ లో మాత్రం sixteen bit P S D or TIFF format output వాడితే టాప్ క్వాలిటీ రిజల్ట్ అయితే వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇంతవరకు ఎయిట్ బిట్ ఏంటి, సిక్స్టీన్ బిట్ ఏంటి ఇవంతా చూసాము. ఫైనల్ కన్క్లూజన్ ఏంటి అంటే మీ దగ్గరికి రా ఫార్మాట్ లో ఉన్నటువంటి డేటా మీ దగ్గరకు వచ్చిందంటే సిక్స్టీన్ బిట్ లోనే వర్క్ చేయండి, బెస్ట్ అవుట్పుట్ అయితే వస్తుంది రా ఫార్మాట్ లో వచ్చిన డేటా అయితే. లేదు మీ దగ్గరికి జేపీజీ డేటా మాత్రమే వచ్చింది, దానికి మీరు మంచి అవుట్పుట్ ఇవ్వాలి అంటే మీ దగ్గరకు వచ్చినటువంటి జేపీజీని సిక్స్టీన్ బిట్ లో కన్వర్ట్, రిమైనింగ్ వర్క్ అంతా చేయండి. బట్ సేవ్ చేసేటప్పుడు మాత్రం ఎయిట్ బిట్ కి కన్వర్ట్ చేసేసి రిజల్యూషన్ త్రీ హండ్రెడ్ పెట్టుకుని ఇమేజ్ ని సేవ్ చేయండి, సరేనా? ఎడిటింగ్ టైంలో సిక్స్టీన్ బిట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. బట్ ఫైనల్ ఎక్స్పోర్ట్ టైంలో ఏంటంటే ఎయిట్ బిట్ అనేది యూజ్ అవుతుంది, సరేనా? ఇది ఈ రోజు ఓవరాల్ వీడియో. మీకు ఉన్నటువంటి డౌట్స్ క్లియర్ అయ్యాయి అనుకుంటున్నాను. వీడియో లెంగ్తీగా ఉండొచ్చు, బట్ మీకైతే హెల్ప్ఫుల్ అయ్యి ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీకు ఏ పాయింట్ నచ్చింది, మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలి అనుకుంటున్నారు నాకు కింది కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మరొక కొత్త టాపిక్ తో మళ్ళీ మనం కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా కింద ఉన్నటువంటి హైప్ ని మాకు లైక్ గా ఇవ్వండి. మీకు ఉన్నటువంటి డౌట్స్ ని కామెంట్ బాక్స్ లో అందించండి. Thank you so much. మరొక కొత్త టాపిక్ తో మళ్ళీ మనం కలుద్దాం. Thank you. నేను మీ photoshop guru. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.